ఉపాధి లేని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని IT business analyst Rajesh Kumar తెలిపారు. ఎంతో మంది ఉన్నత చదువులు చదివి సరియైన అవగాహన, శిక్షణ పొందకుండా నిరుద్యోగులుగా మారుతున్నారన్నారు. హైదరాబాద్ సోమాజిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. నిరాశ నిస్పృహకు గురి అవుతూ ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారని రమేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారి కోసం తాము ఉచితంగా శిక్షణను అందించి ఉపాధి పొందే విధంగా కృషి చేస్తున్నామన్నారు. దీనిలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువతలకు బుక్ మెటీరియల్తో పాటు ఇంటర్వ్యూలో ఎదుర్కోవలసిన స్కిల్స్ను, కమ్యూనికేషన్ డెవలప్మెంట్ వంటి వాటిపై శిక్షణ ఇస్తున్నామన్నారు. ఆసక్తి గలవారు తమను సంప్రదించి శిక్షణ తీసుకుని ఉద్యోగాలు పొందవచ్చు రాజేష్ కుమార్ వివరించారు.
మెటీరియల్, బుక్ మెటీరియల్ ఒకటి చార్జ్ చేస్తాం. అది యాక్చువల్గా 70,000 చార్జ్ చేస్తాం. వీళ్ళకి ఏం తీసుకోము, ప్రజెంట్ ఫ్రీగానే తీసుకుంటాము, ఫ్రీగానే చార్జ్ చేస్తాం. No charges.
అటువంటిప్పుడు మెటీరియల్ ఇస్తామని చెప్పి చెప్పొద్దు. ఓన్లీ ఫ్రీ శిక్షణ, బట్ మెటీరియల్ వాళ్ళు తీసుకోవాలని చెప్పి చెప్పాలా?
అంతే అండి, ఫ్రీ శిక్షణే ఇది. మెటీరియల్ ఫ్రీ శిక్షణ, ఫ్రీ శిక్షణ.
ఉచితంగా శిక్షణ ఇస్తాం అంతే, మెటీరియల్ కాకుండా అదే అదొక్కటే చెప్పండి, అయిపోతుంది. మీ ఇన్స్టిట్యూట్ ఉంది?
అమీర్పేట్, గచ్చిబౌలి, దిల్సుఖ్ నగర్లో ట్రెండింగ్ లోపల.
మరి నెంబరు,
పేరు, ఇన్స్టిట్యూట్ పేరు?
RK software services, RK business analyst.
Ameerpet, Gachibowli, Dilsukhnagar.
అంతే, మూడే.
phone number,
మీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయా, లేదా పక్కన వేరే వాళ్ళు అద్దె తీసుకుంటారా?
phone number.
లేదు, అక్కడ ఆల్రెడీ ముందు నుంచే చెప్తున్నాను.
ఉన్నాయా?